హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. సో ఈ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో కనుక మనం మాట్లాడుకుంటే రైతు దగ్గర ఏ విత్తనం కొనడానికి కూడా డబ్బులు లేవు. సో దానికి కారణం ఏంటి అని గమనిస్తే, సో ప్రతి ఒక్క దానికి ధరలు విపరీతంగా పెరిగిపోవడం, విత్తనాలు కానీ పురుగు మందులు కానీ లేదంటే కనుక ప్రతి ఒక్కటి అందులో ఇన్వెస్ట్మెంట్ అనేది సో విపరీతంగా పెరిగిపోవడం, సో ఎక్కడా కూడా గిట్టుబాటు అవ్వలేకపోవడం, సో దాంతోపాటు కూలీల సమస్య అనేది అధికంగా పెరిగిపోవడం. అంటే కూలీ మూడు వందల రూపాయలు ఉంటే అదే ఐదు వందల రూపాయలు ఇస్తావా, నాలుగు వందలు ఇస్తావా, నేను ఈ టైం వరకే చేస్తాను, ఒకవేళ ఏదన్నా సరిగా వర్క్ చేయలేదని అడుగుదాం అనుకున్నా కానీ రేపొద్దున రాడేమో, ఎట్లో కట్లా ఈ నాలుగు రోజులు డొల్లించుకుందామనే ఆశతో రైతు భరిస్తూ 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 ఉంటూ ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు వచ్చాడు. సో ఇక్కడ విపరీతంగా గిట్టుబాటు అవ్వడానికి ఏ పంటలోనూ ఆర్థికంగా అంటే ఒక పంట పోయినా ఇంకొక పంటలో ఏదో ఒక లక్ష రూపాయలు కలిసి వచ్చేది. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్లో అలాంటి లక్షణాలు ఎక్కడా లేకపోవడం వల్ల, ఏ పంటలో పెట్టినా కానీ ఆర్థికంగా ఇబ్బందులు పడడం వల్ల రైతుకి ఈ సంవత్సరం పెట్టుబడి పెట్టడానికి కూడా రైతుకి దగ్గర డబ్బులు లేకపోవడం. అంటే ఒక నాలుగు పంటలు వేస్తే నాలుగు పంటల్లో కూడా మనం పెట్టిన పెట్టుబడి కూడా రాకపోవడం వల్ల ప్రతి దాంట్లో కూడా ఖర్చు పెరిగిపోవడం వల్ల, సో ఎప్పుడైతే రెండు వేల నాలుగు ఆ టైంలో కరువు పరిస్థితులు వచ్చినాయో అలాంటి పరిస్థితులు ఉన్న టైంలో ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేశారో ఈరోజు కరువు లేకపోయినా కానీ ఆర్థికంగా రైతు సతమతం అవ్వడం వల్లే ఈ సంవత్సరం పెట్టుబడి పెట్టడానికి, పత్తి గింజలు కొనడానికి కూడా రైతు దగ్గర డబ్బులు లేని పరిస్థితి అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో రావడం జరిగింది. సో ఇక్కడ అనేక అంశాలు, సో పాలసీల్లో ఇష్యూలు కానీ లేదంటే కనుక ఇన్వెస్ట్మెంట్లో అనేకంగా ఇబ్బందులు ఉన్నాయి. సో పంట కట్టడి అనేది ఖచ్చితంగా లేదు. ప్రతి ఒక్క రైతు కూడా ఒకవైపే వెళ్ళడం జరుగుతుంది. సో మొక్కజొన్నకి వెళ్తే మొక్కజొన్నకి వెళ్తాడు, పొగాకు వెళ్తే పొగాకు వెళ్తాడు, సో దాంతోపాటు పత్తికి వెళ్తే పత్తికి వెళ్తారు. సో ఇలా వెళ్ళడం వల్ల అందరి రైతులకి ఇబ్బందులు తలెత్తడం జరుగుతుంది. సో ఇక్కడ ఖచ్చితంగా కూడా సో ఈ ఏరియాలో ఈ జిల్లా ఈ పంటలు మాత్రమే వేయాలి అనే కట్టడి కనుక తీసుకొచ్చి కొంతమేర విస్తీర్ణాన్ని సమపాలనలో ఈక్వల్గా చేయగలిగితే రైతుకి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది అనేది నా అభిప్రాయం. సో రైతుకి నష్టం కలగకుండా ఉండాలి అంటే కనుక సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పాలసీల్లో గవర్నమెంట్లు అనేది కూడా మీ ఒపీనియన్ తెలియజేయండి. సో ఖచ్చితంగా దాని ముందు మనం గళమెత్తడానికి అయితే కనుక ఖచ్చితంగా ఉపయోగపడుతుందనే ఒక చిన్న నమ్మకంతో మీ ముందుకు ఈ వీడియో తీసుకురావడం జరుగుతుంది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.